నమస్తే అండి, నేను Padma Susarla. ఒక టీవీలో ఓల్డ్ పీపుల్ స్పేస్ అని చెప్పిన వాళ్ళకి ఓల్డ్ ఏజ్ హోమ్స్ గురించి వాళ్ళు చెప్పినవన్నీ విన్న తర్వాత నాకు అనిపించింది, నాణానికి ఎప్పుడు ఒకే వైపు మనం చూస్తున్నాం కదా, రెండో వైపు ఎప్పుడు ఉంటుంది, ఆ రెండో వైపు ఎందుకు మనం మర్చిపోతాం, చూడం అని చెప్పి మళ్ళీ నిన్న టీవీలో న్యూస్ చూస్తుంటే మళ్ళీ ఇంకో న్యూస్ కనబడింది. అదేంటంటే విశాఖపట్నంలో ఉన్న భార్యా బాధితుల సంఘం. అది చూడగానే అందరికీ ముందు చూడడంగానే ఒక రకమైన నవ్వు వస్తుంది. ఆ తర్వాత ఏమో వాళ్ళని చూసి ఒక రకమైన అంటే జాలి, దయ, అలా ఆడవాళ్ళని చూడగానే మనకు వచ్చినంత దయ, జాలి, అయ్యో అని అనిపించడం అంత ఎక్కువ అలవాటు లేదు మన సమాజంలో. పూర్తిగా ఆడవాళ్ళ చేతుల్లో ఇబ్బందులు పడే మగవాళ్ళ గురించి మనం ఎక్కువ సమాజంలో బయటికి రాకపోవడం వల్ల మనకు తెలియదు. అది కాక మొదటి నుంచి మగవాళ్ళు ఏడవకూడదు, మగవాళ్ళు బాధపడకూడదు, వాళ్ళు ఏ బాధలున్నా బయటకు చెప్పుకోకూడదు. అలా ఎవరైనా చెప్పుకున్నా బాధపడినా వాళ్ళని చులకనగా చూడడం, వాళ్ళ మీద అసలు జాలి దయ లేదు కదా, వాళ్ళని సమాజంలో ఒక రకమైన అలాంటి ఆలోచనలతోటి అలా మనందరం పెరిగాం. అవే అందరి మనసుల్లో కూడా ఉండిపోయాయి. కాలక్రమేణా అసలు ఈ ఆడమగ కష్టం అనేది ఎవరికైనా కష్టమే కదండి, బాధ అనేది ఎవరికైనా బాధే కదా. ఇప్పుడు ఆడవాళ్ళకు ఒక రకమైన నొప్పి, మగవాళ్ళకు ఒక నొప్పి ఉండదు కదా తలనొప్పి వస్తే. ఆడవాళ్ళకు ఒక రకమైన ఆకలి, మగవాళ్ళకు ఒక రకమైన ఆకలి లేదు కదా. అందరికీ ఇవన్నీ ఎమోషన్స్ అన్నీ సమానమే, ఇద్దరికి అన్నీ సమానమే అయినప్పుడు ఒకళ్ళు ఇంటి పనులు చూసుకుని ఒకళ్ళు బయట పనులు చూసుకునేలాగా ఏర్పాటు చేసుకున్నారు. అలా జరుగుతూ వచ్చింది. అది అలా అలవాటు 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 అయిపోవడంతో ఆడవాళ్ళు ఇంట్లో ఉండాలి, మగవాళ్ళు బయటకు వెళ్ళాలి. అది అందులోంచి బయటపడి ఆడవాళ్ళందరూ చదువుకుని ఎన్నో మార్పులు ఎన్నో మార్పులు వచ్చాయి. కానీ ఇది మాత్రం ఈ అప్పుడే గత 25 సంవత్సరాలుగా వింటూనే ఉన్నాం, మగవాళ్ళు కూడా ఆడవాళ్ళ చేతుల్లో మోసపోడే వాళ్ళు, బాధలు పడేవాళ్ళు, భార్యలు భర్తల్ని హింసించేవాళ్ళు, వాళ్ళ మానసికంగా వాళ్ళకి శాంతి లేకుండా చేసేవాళ్ళు, అత్తవారి వైపు వాళ్ళని ఎవ్వరిని ఇంట్లోకి రానివ్వని వాళ్ళు, వాళ్ళతో అసలు కలవకూడదు అలా అనేవాళ్ళు, ఇలా బోల్డ్ మందిని మనం చుట్టూరానే చూస్తున్నాం. ఇవన్నీ కూడా నేను సొంతంగా ఏమి కల్పించి కానీ ఏమీ చెప్పట్లేదు. నాకు ఉన్న స్నేహితుల నుంచి, బంధువుల నుంచి, ఇలా మన ఇళ్లల్లో, మన స్నేహితుల్లో, వాళ్ళ బంధువుల్లో జరిగినవి మనం తెలుసుకుని చెప్పినవే చెప్తున్నాను. ఎప్పటి నుంచో 25 సంవత్సరాలుగా వింటున్నాం. ఎక్కువగా మనకి ఆడవాళ్ళని మగవాళ్ళు కప్పుకుని తాగేసి కొట్టినా, హింసించినా, బాధించినా వెంటనే స్పందిస్తాం మనందరం. స్పందించి వాళ్ళకి వెంటనే వాళ్ళ మీద ముందు ఫస్ట్ మనకి జాలి, ప్రీతి, జాలి అన్నీ వచ్చేస్తాయి, సానుభూతి, వాళ్ళకి ఎలా సాయం చేయాలని కుటుంబం వాళ్ళందరూ చూస్తారు, స్నేహితులు చూస్తారు, ఈ మహిళా సంఘాలు వాళ్ళందరూ వాళ్ళకి తోడుంటారు. అలా అది మంచి పద్ధతే. ఎప్పుడైతే ఎవరికైతే కష్టం వచ్చినప్పుడు తప్పకుండా అలా చూడాలి. కానీ ఇప్పుడు అది ఈ ఆడవాళ్ళకి చాలా కాలంగా వాళ్ళ ఇంట్లో ఉండిపోయి బయటికి రాక వాళ్ళు అణగారిపోయారని, ఎవరు అణగార్చలేదు. అప్పటి పరిస్థితులను బట్టి వాళ్ళు ఇంట్లోనే ఉండిపోవడం వల్ల వాళ్ళు చాలా కాలంగా వెనకబడి ఉండిపోయారు. వాళ్ళని మగవాళ్ళు కొంతమంది దాన్ని ఇదిగా తీసుకుని, సాకుగా తీసుకుని వాళ్ళని అణిచివేశారు అని చెప్పి వాళ్ళ దానికి విమెన్ ఎంపవర్మెంట్, ఆడవాళ్ళని కూడా బాగా వాళ్ళని వ్యక్తిత్వంతో వాళ్ళకి వాళ్ళు నిలబడేలా సహాయం చేయడానికి ప్రభుత్వాలు, కోర్టులు అన్నీ కూడా, న్యాయస్థానాలు అన్నీ కూడా ఆలోచించి బోల్డన్ని చట్టాలు చేశారు. ఆ చట్టాల వల్ల ఇలా అన్యాయం అయిన ఆడవాళ్ళకి తప్పకుండా వాళ్ళకి న్యాయం జరగాలని తప్పకుండా హర్షణీయమైన విషయం అది. అందరూ కూడా కోరుకునే విషయమే అది. అది అలా జరుగుతూనే ఉండగా ఏమైపోయింది, ఈ ఎప్పుడైతే ఈ భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చాయి, చక్కగా పెద్దవాళ్ళు అందరూ కలిసి మాట్లాడుకుని కలిసిమెలిసి ఆ సమస్యను పరిష్కరించుకోవడం ఒక మార్గం అయితే, నీకు నాకు కుదరకపోతే సరే అయితే ఎవరి జీవితం వాళ్ళు బతుకుదాం అని చెప్పి దూరంగా ఉండి ఎవరి జీవితాన్ని వాళ్ళు బతకడం ఒక మార్గం. ఆ ఎవరి జీవితం వాళ్ళని బతికే మార్గంలో చాలామంది నాకు తెలుసుండ, నా ఫ్రెండ్స్ చెప్పారు, వాళ్ళ తమ్ముడికి ఏం జరిగింది, వాళ్ళ మేనత్త కొడుక్కి ఏం జరిగింది, వాళ్ళ పిన్నమ్మ కొడుక్కి ఏం జరిగింది, వాళ్ళందరూ నాకు చెప్పిన మాటలే నేను మీకు చెప్తున్నాను అనమాట. ఎప్పుడైతే ఏవో తేడాలు వచ్చాయో, ఎప్పుడైతే విడిపోయారో, ఒక బిడ్డగానే పుడితే ఈ అమ్మాయిలు, ఈ ఆడవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ బిడ్డను తీసుకుని వెళ్ళిపోతున్నారు. పుట్టింటికి వెళ్ళిపోవడమో లేకపోతే విడిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఉద్యోగం చేసుకుంటారు, తప్పులేదు. అసలు ఆ బిడ్డని తండ్రికి చూపించనివ్వరు, తండ్రికి చూపించరు, నా నాయనమ్మ తాతయ్యకి చూపించరు. వాళ్ళకి ఎంత బాధ ఉంటుందండి మా మనవల్ని చూడాలని. ఈ తండ్రి బాధపడే బాధ వాళ్ళు చెప్తుంటే, మా తమ్ముడు ఇలా బాధపడిపోతున్నాడు, ఏమీ చేయలేమని. అయితే మధ్యవర్తులు ఎవరో కల్పించుకుని వెళ్ళి మాట్లాడుకుని ఏదో సామరస్యంగా పరిష్కరించుకుని ఏదో చేస్తారు. కొంతమంది అసలు అలా చెయ్యనే చేయట్లేదు అన్నమాట. ఎవరైతే ఇలా పట్టుకునే అమ్మాయిలే ఆ బిడ్డను తీసుకెళ్ళిపోయి వాళ్ళే పెంచుకుంటూ ఇంక వీళ్ళ కళ్ళ పెట్టరు. కొన్నేళ్లుగా ఒక కుటుంబంలో ఒక అబ్బాయి అలా ఉన్నాడు. నేను ఎప్పుడు అంటుంటాను, ఎందుకు అలా వదిలేశారు, వెళ్ళండి, వెళ్ళి మాట్లాడండి, ఏదో ఒక నిర్ణయం తీసుకుని చక్కగా అప్పుడప్పుడైనా ఆ పిల్లాన్ని పంపించడం, ఇతను వెళ్ళినప్పుడు చూస్తూ ఉండడం, లేదా ఎవరి జీవితాలు వాళ్ళు విడిపోండి, ఈ అబ్బాయికి ఇంకో జీవితం ఉండాలి కదా. రేపొద్దున పెళ్ళంటే ఇప్పుడు చిన్నప్పుడే పెళ్ళి, పిల్లలు అదొక ముద్దు ముచ్చట, అదొక వ్యవహారం. పెద్దవాళ్ళు అయిపోతున్నప్పుడు ఒకరికొకరు తోడు ఉండాలి కదా, ఒకరికొకరు అసలు అప్పుడే నిజమైన తోడు అవసరం. ఒకరికొకళ్ళు స్నేహితుల్లో ఉంటూ ఒకళ్ళ కష్ట సుఖాలను ఒకళ్ళు పంచుకుంటూ ఈ జీవితాన్ని గడపడం అందుకోసం పెట్టారు మనకి ఈ గృహస్థాశ్రమం అనేది. అలాంటి దాన్ని మనం వీళ్ళు ఇలా చేసుకుంటూ, ఇంకో ఫ్రెండ్ చెప్పింది మాట, మా ఆడపడుచులు వాళ్ళ కొడుకులే ఎంత తెలివైన వాళ్ళు, ఐఐటి చదివి మంచి ఉద్యోగాల్లో చేసుకుంటూ చక్కగా పెళ్ళైతే ఆ పెళ్లిలో వచ్చిన గొడవలకి విడిపోయి, ఆ అమ్మాయి ఏమో పిల్లాడిని పుట్టి ఏడాది అయింది బాబు పుట్టింది తీసుకెళ్ళిపోయి, ఇంక చూపించడం గొడవలు వదిలేయడం అవన్నీ పక్కన పెడితే వీళ్ళ మీద కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పెట్టేస్తుంటే ఈ అబ్బాయి జీవితం అంతా ఇంకెంతో ఉన్నతంగా పైకి వస్తాడనుకున్న అతని జీవితం ఇలా ఈ కోర్టుల పాలైపోయింది. చాలా డిప్రెస్ అయిపోయి మా కళ్ళ ఇప్పుడు ఎంత చురుగ్గా మేము ఇలాగా ఉండే పిల్లాడు ఇప్పుడు ఎంత డల్గా అయిపోయింది, ఇలా ఇలా జరుగుతుంది అని మా ఇంటికి వచ్చి, ఇక్కడికి ఈ ఊళ్ళో మా ఇంటికి వచ్చి చెప్పారన్నమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన. ఇలాంటివి ఎన్నో సంఘటనలు, ఎన్నో ఎన్నో ఎన్నో. అందుకని చెప్పి ఆడవాళ్ళు ఫస్ట్ థింగ్ ఇప్పుడు ఇందులో పూర్తిగా దీంట్లో చాలా విషయాలు ఉన్నాయండి మారాల్సిన విషయాలు. ముందు ఎవరైతే ఈ మధ్య ముంబైలో ఒక వ్యక్తి భార్య పెట్టే బాధలు భరించలేక నేను సూసైడ్ చేసుకుంటున్నానని చెప్పి ఎవరికో ఎంపీకో ఎవరికో లెటర్ కూడా రాసి, అది చాలామంది వైరల్ అయింది, అందరూ చూశారు, బాధపడ్డాం, అందరూ బాధపడ్డారు. అయితే అది పరిష్కారం కాదు. ఎంత జీవితం కన్నా గొప్పమైంది ఇంకేమీ లేదు. అందుకని దాన్ని అలా చేసుకోవడం అది సరైన నిర్ణయం కాదు. కానీ అలా చేసే బదులు చక్కగా కోర్టులు ఉన్నాయి, పోలీసులేమి భర్త వెళ్ళి నా భార్య నన్ను చాలా హింసిస్తుంది, నన్ను బాధలు పెడుతుంది, నా మానసికంగా నాకు వేధిస్తుంది అని చెప్పి, టార్చర్ పెడుతుంది అని చెప్పి ఒక కోర్టు, ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెడితే సహాయం చేయరా వాళ్ళు? మగవాళ్ళు పెడితే మేము సాయం చేయము, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే మగవాళ్ళకి సాయం చేయమని మన రాజ్యాంగంలో ఎక్కడైనా ఉందా? నాకైతే తెలియదండి. నేను అనుకుంటున్నాను ఒకవేళ అలా ఉంటే కనుక అది మారాలి. నాకున్న చాలా తక్కువ జ్ఞానంతో ఇవన్నీ వింటున్నప్పుడు వచ్చిన బాధతో చెప్పకుండా ఉండలేక ఏదో ఒక మాట్లాడాలని ఉంటుంది. నాకేమో ఇవన్నీ చాలా ఇష్టం అటు మాట్లాడడం, నా అభిప్రాయాన్ని ఏదైనా ఒక కార్డు మీద ఒక కవర్ మీద రాసి ఏదైనా పత్రిక పంపించడం, ఇలాంటి ఇంట్రెస్ట్ ఉండేది. ఇక్కడికి వచ్చేయడం, 25 ఏళ్ళుగా ఇక్కడే ఉండిపోవడంతో అవన్నిటికీ దూరం అయిపోయాను. ఇప్పుడు ఇది ఒక వేదిక దొరికింది. నా బాధ ఏదైనా బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, నా సంతోషం వచ్చినా, అన్ని రకాల భావోద్వేగాలకి ఇదే ఒక వేదిక. అందుకని చెప్పి తప్పకుండా ఇంకేదో ఒకటి చెప్పాలి, నా మనసులో ఉన్న బాధ చెప్పేస్తే నాకు తీరిపోతుంది అన్నమాట. ముఖ్యంగా మగవాళ్ళు మారాలి. ఒక భర్తతోటి బాధలు పడిన భార్యకి ఎంత దయ, కరుణ, ప్రేమ, స్నేహం చూపిస్తున్నారో కుటుంబంలో వాళ్ళు, బంధువులు, స్నేహితులు, బయట ఉన్న కోర్టులు ఎలా చూపిస్తున్నారో, భర్త ద్వారా బాధలు పడి హింసకి గురై, గృహహింస కానీ, కట్నాల బాధలు కానీ, ఇంకో రకంగా ఏ రకంగా అయినా బాధలు పడుతున్న స్త్రీకి ఎలాంటి సహాయ సహకారాలు సమాజం అందిస్తుందో, భార్యల ద్వారా బాధపడే వాళ్ళకు కూడా అలాంటి సహాయ సహకారాలు అందించాలి. ఎప్పుడైతే వీళ్ళకేమో జాలి, దయ వీళ్ళ పట్ల, అదే భార్యాబాధితుల పట్ల ఒక రకమైన కొంచెం తేలిక భావం, లేకపోతే కొంచెం చులకనగా చూస్తారేమో అని భయం. ఆ భయంతో ఎవ్వరు కూడా మగవాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోరండి. వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ వాళ్ళు ఎవరికి పంచుకోక వాళ్ళ బాధల్ని గుండెపోటులతోటి వాటితోటి మరణిస్తారు. అందుకని అలా మన చుట్టూ మన పక్కనే ఉన్న సమాజంలో మన కళ్ళ ముందే ఉన్న మనుషులు, ముందు మనుషులు అండి, తర్వాత ఆడ మగ, ముందు మనిషి. మనిషిగా అందరికీ ఒకే రకంగా ఉంటాయి భావోద్వేగాలు, అందరికీ ఒకే రకంగా ఉంటాయి కష్టాలు, సుఖాలు. నా మనం ఏంటంటే వాళ్ళే ముందు అసలు బయటకు వచ్చి, ఈ విశాఖపట్నంలో భార్యాబాధితుల సంఘం అండి, నేను ఫౌండర్ని. ఈ సంఘానికి మేమేమో ఎవరైతే భార్యల ద్వారా చాలా బాధలు పడుతూ ఉంటారో, చాలా కేసులు వీళ్ళ మీద పెట్టేసి వీళ్ళని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటే భార్యల తరపు నుంచి కుటుంబాల వాళ్ళు కానీ, మేము వాళ్ళకి సహాయం చేస్తాం. అంటే ఎలా ఎదుర్కోవాలి, ఎలా మానసికంగా ధైర్యంగా ఉండాలి, ఎలా డిప్రెషన్ అవి లేకుండా ఉండాలి, అలాంటి వాటికి మేము వాళ్ళకి సహాయం చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తూ వాళ్ళకి అన్ని సహాయం చేస్తామండి. మాకు ఇంకా ఒక ఆఫీస్ కూడా లేదు. మేము పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడో అనుకుని వాళ్ళు ఆ పలానా ప్రదేశంలో కలుస్తాము, కలిసి వాళ్ళకి సహాయం చేస్తాం అని చెప్పారు. అది చూసినప్పుడు నేను వినడం వల్ల, లేకపోతే నాకు కూడా చాలా కొత్తగానే ఉండేదేమో. నేను ఎన్నో సంఘటనలు వినడం వల్ల, ఇంకా కుటుంబాల్లో అలా జరుగుతూ ఉండడం వల్ల, కొంతమంది ఏమో బాగా డబ్బు ఉంటే, కొంతమంది అమ్మాయిలేమో కోట్లు కోట్లు బాగా డబ్బున్న వాళ్ళు కోట్లు అడుగుతున్నారు. విడిపోదాం పోనీ, నీకు నాకు నప్పదు కదా విడిపోదాం అంటే కోట్లు కోట్లు డిమాండ్ చేయడం. లేకపోతే వాళ్ళకి వాళ్ళు తెచ్చుకున్న కట్నాలు వాళ్ళ డబ్బు వాళ్ళు తీసుకెళ్ళిపోవడం సహజం. కానీ వీళ్ళు ఇచ్చినవి కూడా వీళ్ళ బంగారాలు, వీళ్ళ డబ్బు, వీళ్ళు కొన్న ఇల్లు ఆకళ్ళు కూడా తీసుకెళ్ళిపోవడం, అలా చేయకూడదు కదా. ఇది మగవాళ్ళు చేసి ఆడవాళ్ళని బాధ పెట్టినా తప్పే, ఆడవాళ్ళు మగవాళ్ళని చేసినా తప్పే. ఇంకో మనిషిని, ఒక మనిషి సాటి మనిషిని ఏ రకంగానూ హింసించే అధికారం కానీ, మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎవరికి లేదు కదండి. అలాంటి వాళ్ళకి రక్షణగా చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, ముందు ప్రజలు ఉండాలి, సంఘాలు, సమాజం ఉండాలి. అందుకని సమాజంలో ఇలాంటి ఒక రకమైన దురాచారం, అంటే ఇలాంటి ఆలోచన ఉంది కాబట్టి మగవాళ్ళని చులకనగా చూస్తారు మన్ని అనే భయంతో, బాధతో వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోకుండా వాళ్ళ బాధల్ని వాళ్ళు దిగమింగుకుంటూ జీవితం అంతటిని కష్టాలతో బతుకుతూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చూసుకోలేకుండా, తాతయ్యలు నాయనమ్మలు ఎవ్వరూ కూడా ఆ మనవలతోటి ఎటువంటి సంబంధాలు లేకుండా బతుకుతూ బాధలు పడాల్సినంత అవసరం ఏమి లేదు కదా. సమాజం ఎంతో మారిపోయింది, ఎన్ని రకాలుగా మార్పులు 10 సంవత్సరాలుగా మన కళ్ళ ముందు మనం చూస్తున్నాం. అలాంటప్పుడు వీటిలో కూడా ఇంకా మంచి మార్పులు రావాలి. దీనికి ముందు మగవాళ్ళే ముందుకు రావాలి, వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ బాధని, వాళ్ళ భయాన్ని బయటకు చెప్పుకోవాలి. చెప్పుకుని ఇద్దరు సామరస్యపూర్వకంగా వాళ్ళ వాళ్ళ సమస్యలను పరిష్కరించుకుని ఈ కక్ష సాధింపు చర్య ఏమిటండి? పిల్లల్ని తీసుకెళ్ళిపోవడం, ఎక్కడికో వెళ్ళిపోవడం, ఎక్కడున్నారో తెలీదు, ఏం చేస్తున్నారో తెలీదు. ఈ భర్తకి ఆ అమ్మాయి ఎక్కడుందో, ఆ పిల్లలు ఎక్కడున్నారో, ఏం చదువుతున్నారో ఏమి చెప్పరు, ఏమి చూపించరు. కస్టడీలు అవి ఇక్కడ అమెరికాలో ఉన్నట్టుగా ఇండియాలో ఎందుకు అంత ఉండే ఉన్నాయి, కానీ ఎందుకు అవి అంత ఎక్కువగా ప్రాచుర్యంలోకి రాలేదు. వెళ్ళిపోయి తీసుకెళ్ళిపోయి వీళ్ళకి చూపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయి వేరే ఊళ్ళు వెళ్ళిపోయి కొంతమంది వేరే దేశాలు కూడా వెళ్ళిపోయి కొంతమంది చేస్తున్నారు. అది మాకేం అవసరం లేదు, నువ్వు నీకు కూడా నీ నీ జీవితాన్ని ముందుకు వెళ్ళడానికి మేము ఒప్పుకోము, నీ అవసరం మాకు లేదు, నా ఉద్యోగం నాకుంది, నేను పెంచుకుంటాను, నేను నా జీవితాన్ని ఇలా బతికిస్తాను అని అంటే బాగానే ఉంది. నీకు అవసరం లేదు, నీకు ఇంక జీవితంలో నువ్వు ముందుకెళ్ళాలనుకోలేదు, నీకు ఎటువంటి మార్పు అవసరం లేదు. కానీ వాళ్ళకు ఉందనుకో, నువ్వెలాగ వాళ్ళని అడ్డు వేస్తే వాళ్ళ జీవితం మొత్తం ఆగిపోయినట్టే. ఇంక జీవితంలో ఒక ముందడుగు లేదు వాళ్ళకి. చక్కగా ఇంక నీకు వద్దు అనుకున్నప్పుడు ఇద్దరు విడిపోయి వాళ్ళ జీవితంలో వాళ్ళ వాళ్ళ స్పేస్ అంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళకి ఇచ్చేయాలి కదా. ఇంకోళ్ళ జీవితాన్ని నువ్వు బంధించేసి నిన్ను కక్ష సాధించి ఏం సాధిస్తావండి? ఏం సాధిస్తారు వీళ్ళు? నాకు అర్థం కావట్లేదు అన్నమాట. అందుకని ఎవరైనా ఇలాంటి ఉన్న కుటుంబాల్లో ఉంటే దయచేసి ఎవరు ఎవరిని చులకనగా చూడకండి మగవాళ్ళని. అదేవిధంగా నేను ఆడవాళ్ళు మగవాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఆడవాళ్ళందరూ చెడ్డవాళ్ళు, మగవాళ్ళని బాధలు పెడుతున్నారు, హింసిస్తున్నారు అని అస్సలు అనట్లేదండి. నిజం చెప్పాలి, ఇలా ఆడవాళ్ళు మగవాళ్ళని ఇబ్బందులు పెట్టే కుటుంబాలు చాలా తక్కువ ఉంటాయి. కానీ ఆ తక్కువ ఇప్పుడు పెరుగుతున్నాయి, చాలా చోట్ల పెరుగుతున్నాయి. ఎంత పెరుగుతున్నాయి అంటే సూసైడ్ చేసుకునే అంత దాకా వెళ్ళిపోయాడు అతను, ఆ అబ్బాయి అంటే అతను. ఇంక మనం ఆలోచించాలి కదా దీని తీవ్రత ఎంత ఎక్కువగా ఉందో. దయచేసి ముందు స్త్రీ పురుష అనే విచక్షణ లేకుండా ముందు మనుషులం, వ్యక్తులం, ఒక సమాజంలో చదువుకుని ఉద్యోగాలు చేసుకుంటూ ఎంతో నాగరికంగా బతుకుతున్న వాళ్ళం మనం. మనం అలా అనాగరికంగా ఎదుటి మనుషుల్ని హింసించాలనే అలాంటి ఆలోచనలతో మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆర్థికంగా కానీ, ఇంకో రకంగా కానీ వాళ్ళని హింసించి నువ్వు సాధించేది ఏంటో నాకు తెలియదు, మనం సాధించేది ఏంటో. అలాంటి ఆలోచనలు ఒకవేళ ఉంటే వాళ్ళు దయచేసి ఆడవాళ్ళు మగవాళ్ళు అలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా, నీకు నాకు కుదరకపోతే నీకు నాకు రామ్ రామ్ ఒక దండం పెట్టుకుని సామరస్యంగా విడిపోయి చక్కగా పిల్లల్ని వీళ్ళు అప్పుడప్పుడు వాళ్ళు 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 వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తూ వాళ్ళు వీళ్ళని చూసుకుంటూ చక్కగా పిల్లల్ని కలిసి ఆ పిల్లల్ని వదిలేసుకుని ఆ పిల్లల కోసం పరితపించకుండా చక్కగా సామరస్యపూర్వకమైన వాతావరణంలోకి రావాలని, ఇంకా ఏవైనా మంచి మంచి చట్టాలు వచ్చి ఇద్దరికీ కూడా సమానంగా న్యాయం జరిగేలాగా, స్త్రీ పురుషులు ఇద్దరు ఒకటే, ఇద్దరు ఉంటేనే ఈ సృష్టి, ఈ ప్రకృతి సృష్టి ఏదైనానండి. ఏ ఒక్కళ్ళ వల్ల ఈ ప్రపంచంలో అందం ఉండదు, ఇద్దరు ఉంటేనే. మనకి ఇద్దరు అమ్మా నాన్న ఇద్దరు ఉంటేనే కదా మనకు ఆనందం. అందుకని అలాగే ఇది కుటుంబంలో భార్యాభర్త ఇద్దరు ఉన్నప్పుడే ఆ కుటుంబాలు సంతోషంగా ఉంటాయి, ఆ పిల్లలు బాగా పెరుగుతారు, సమాజంలో రేపొద్దున వాళ్ళు బాగా మళ్ళీ సమాజంలో వాళ్ళే రేపొద్దున పెద్దవాళ్ళు అవుతారు. వాళ్ళకి మనం మంచి ఆలోచనలు ఇవ్వాలి, మంచి కుటుంబాన్ని ఇవ్వాలి పిల్లలకి. అందుకని అందరూ దయచేసి నేను చెప్పే దాంట్లో తప్పులుగా అర్థం చేసుకుని, నేను కేవలం మగవాళ్ళ భార్యా బాధితులకే నేను సపోర్ట్ చేస్తున్నానన్న ఆలోచన అలా అలా అనుకోకుండా, ఇద్దరు భార్య భర్తని హింసించకూడదు, భర్త భార్యని హింసించకూడదు. ఓ భర్తలారా, భయపడకండి, మీ బాధని బయటకు చెప్పుకోండి. మీకు ఏమైనా సహాయం కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, సహాయం తీసుకోండి. అంతేకాని ప్రాణాలు తీసుకోకండి. ప్రాణం కన్నా విలువైంది ఏది ఈ ప్రపంచంలో లేదు. అందుకని అందరూ సహృదయంతో ఇది అర్థం చేసుకుంటారని కోరుకుంటూ, ఇకపైన ఎప్పుడు ఇలాంటి విషయాలు మనం వినకుండా ఉండాలని ఆశిస్తూ.